హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ertiga VDI ఉందండి, వన్ పాయింట్ ఫైవ్ చూపిస్తాను. మోడల్ రెండు వేల పంతొమ్మిది అండి. చూపించిన చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, నాలుగు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను బయట నుంచి ఒక వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి వెహికల్.
ఇదేనండి వెహికల్. అది చూ బయట ఒకసారి చూడండి, ఒకసారి చిన్నగా చూపిస్తాను. రీడింగ్ వచ్చి ఒరిజినల్ ఉందండి, షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. ప్రజెంట్ దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. టైర్స్ బాగున్నది, అది కూడా చూపిస్తాను మీకు. ఇంటీరియర్ చూసుకోవచ్చండి, ఇంటీరియర్ మాత్రం ఇట్లా ఉంది. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉందండి, చాలా క్లీన్గా ఉంది వెహికల్ మాత్రం. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇట్లా ఉందండి ఇంటీరియర్ మాత్రం చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. Seven seater one point five price వచ్చేసి పదకొండు లక్షల ముప్పై చెప్తున్నారండి. ఇదే రేటు ఫిక్స్ ఏం కాదండి, బార్గెనింగ్ ఉంటుంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. చాలా వరకు చేస్తున్నారు, టైంపాస్ కాల్స్ చేస్తున్నారు, ఫొటోస్ అడుగుతున్నారు. ప్లీజ్ ఫొటోస్ అడగకండి, అందరికంటే ఫొటోస్ పంపలేకపోతున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇట్లా ఉందండి ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఒకసారి లైట్స్ ఆన్ చేయ ఒకసారి చాబీ. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, ప్లస్ లైట్ కూడా చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. రీడింగ్ మాత్రం ఇదండి వన్ థర్టీ నైన్ అండి, original reading, showroom track, check చేసుకోవచ్చు మీరు కూడా. చూడండి చూడండి లైటింగ్ చూపిస్తాను చూడండి మీకు. ఇది నా నెంబర్ అండి, దానికి ఫోన్ చేయొచ్చు మీరు. లైటింగ్ చూసుకుంటే ఓకే ఉండండి, హెడ్ ల్యాంప్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ కూడా ఓకే ఉందండి. ఇది కూడా సేమ్ ఉంది, చూసుకోవచ్చండి మీకు. Head lamp, indicator, fog lamps అండి ఇది. ఒకసారి ఆన్ చేయ, ఓపెన్ చేయ ఒకసారి. ఇండికేటర్స్ ఓకేనండి. ఇది కూడా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, టైర్స్ కూడా చూపిస్తా. ఇండికేటర్స్ ఓకేనండి. ఇక్కడ సైడ్ కొంచెం షేడ్ అయిందండి, లోపల మీకు కనిపిస్తుందో లేదో, డాట్ డాట్స్ ఉంది కదా, ఇది ఒకటి ప్రాబ్లం ఉంది. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను, ఇది ఓకే. ఇండికేటర్ బాగానే ఉంది. ఇంటిలో చూసుకుంటే డోర్లు మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉన్నాయండి. వెహికల్ మాత్రం బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, చూడొచ్చండి. ఫొటోస్ మాత్రం అడగకండి. మీకు బానెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఒకసారి. పిల్లర్ తీసుకుంటే మాత్రం ఇట్లున్నాయండి, ఎట్లాంటి డ్యామేజ్ ఏం లేదండి, ఒరిజినల్ వెహికల్ ఇది.
ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదండి. ఇక్కడ స్మూత్ సౌండ్ మాత్రం ఇది చూసుకోవచ్చు. షో పట్టి కూడా ఏం చేంజ్ కాలేదు, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం, ఎట్లాంటి లీకేజ్ మాత్రం ఏం లేదని చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు మీకు ఇప్పుడు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. నాకు అక్కడ చూసుకుంటే మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. బీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది, వెహికల్ టోటల్ ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఏం లేదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది బీడింగ్ మాత్రం, ఎట్లాంటి రస్ట్ మాత్రం లేదండి. మీరు కింద కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్ డోర్ ఒరిజినల్ అండి, ఏది కూడా చేంజ్ ఏం కాలేదు. మీకు అటు సైడ్ కూడా బీడింగ్ చూపిస్తాను చూడండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇది చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్ అండి. డోర్లు మాత్రం టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. ఇది కూడా చెక్ చేసి చూపిస్తాను చూడండి. మీ గ్లాస్ కూడా చూపిస్తాను ఒకసారి. గ్లాస్ చూసుకుంటే మాత్రం సీడీ ఉందండి. ఇది బీజే ఉంది చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ఉందండి. ఇది కూడా సేమ్ బీజే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి. మీకు స్టెఫినీ చూపిస్తా. దీనికి స్టెఫినీ మాత్రం లేదండి. పానా లేదు ఇందులో, జాక్ లేదు ఇందులో. ఓకే, డోర్స్ మాత్రం ఇక్కడ బ్యాక్ సైడ్ డెక్కి మాత్రం ఒరిజినల్ ఉంది. ఏది కూడా చేంజ్ ఏం కాలేదని చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఇట్లా ఉందండి. ఇక్కడ సైడ్ గ్లాస్ తీసుకుంటే ఇది కూడా సేమ్ ఒరిజినల్ అండి. గ్లాసెస్ కూడా ఏది మార్చలేరు ఇవి. ఇది కూడా సేమ్ ఉన్నాయి, ఏది రిప్లేస్ ఏం కాలేదండి. ముంగట ఒకటే చిన్న రిప్లేస్ అయింది. ఓకే, మీకు టైర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. టైర్స్ చూసుకోవచ్చండి. టైర్స్ మాత్రం సిల్ టైర్లు, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఓకే, ఇది కూడా సేమ్ ఉన్నాయి.
ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇది డీజిల్ వర్షన్. ఇది ertiga VDI, ఇది కూడా చూసుకోవచ్చండి. ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ప్లీజ్. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. చాలా వరకు రేట్స్ అడుగుతున్నారు, ప్లస్ ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, ఏమన్నా చేస్తున్నారు కానీ ఎవరు కరెక్ట్ రెస్పాండ్ అవుతలేరండి. మళ్ళీ ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం.
ఇందాక చూపించిన వెహికల్ అండి ertiga VDI one point five అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. రీడింగ్ మాత్రం one lakh thirty thousand thirty nine thousand ఉందండి. ఇది ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. దీని టైర్స్ ఆల్రెడీ చూపించాను, టైర్స్ బాగానే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల ముప్పై చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, బార్గెన్ ఉంటుంది కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.